యేసుక్రీస్తు పునరుత్థానం ప్రతి దాన్ని మార్చింది. ఈ విధంగా మానవ చరిత్ర మొత్తంలో అత్యంత అసాధారణమైన మరియు అస్థిరమైన కాలాలలో ఒకటి ప్రారంభమైంది. తరువాతే 30 సంవత్సరాలు తిరుగుబాటు, అణిచివేత, హింస మరియు తిరుగుబాట్లతో గుర్తించబడతాయి. ఇది ఇంతకు ముందెన్నడూ చూడనిది. మరియు ఈ తుఫాన్ మధ్యలో శిష్యుల సమూహం ఉంది. వారు మెస్సయ్య అని పిలిచేవారి అనుచరులు. యేసు తన ఆశ సందేశాన్ని మరియు మొక్కను కోల్పోయినా మరియు మరణిస్తున్నా ప్రపంచానికి తీసుకెళ్లడానికి చేతితో ఎంచుకున్నారు. ఈ విప్లవకారులు చివరికి ఆధునిక చర్చిగా మారడాన్ని స్థాపించడానికి పోరాడినప్పుడు వ్యతిరేకత మరియు క్రూరమైన హింసను ఎదుర్కొంటారు. వారి తీవ్రమైన విశ్వాసం, ఉత్సాహపూరిత అంకిత భావం ఒకే దేశానికి స్ఫూర్తినిచ్చాయి. ఒక సంస్కృతిని మార్చేసి మానవ చరిత్ర గమనాన్ని శాశ్వతంగా మార్చేసింది. ఇది వారి కథ, ప్రపంచాన్ని మార్చేసిన విప్లవం యొక్క కథ. కానీ ఇప్పుడు డాక్టర్ డేవిడ్ జెర్మయ్యతో జీవిత మలుపు కార్యక్రమం తిరిగినప్పుడు కథ వెనుక ఉన్న గ్రంథాన్ని, వాటి నుండి మనం నేర్చుకోగల పాఠాల్ని కనుగొనండి.
అపోస్తలుల కార్యముల పుస్తకం యొక్క మిగిలిన భాగం పౌలు సువార్తను అన్యజనులకు, రాజులకు మరియు ఇజ్రాయేలు అందరికీ తీసుకెళ్లడం గురించి.
సౌలు మత మార్పిడిని ధృవీకరించడం అనే నేటి సందేశం కోసం మాతో చేరండి.
సండే పాఠశాలలో ఒక చిన్న పిల్లవాడి గురించి ఒక పాత కథ ఉంది. అతని గురువు అతని మోక్షంలో ఏ పాత్ర పోషించాడో అడిగాడు. తన మార్పిడి పాక్షికంగా దేవుని పని అని, పాక్షికంగా తన పని అని అతను స్పందించాడు. ఆశ్చర్యపోయి కొంచెం భయపడిన ఉపాధ్యాయుడు ఆ వింత సమాధానం గురించి అడిగాడు. ఆ బాలుడు, అవును, అది నిజం, నేను దేవునితో నేను చేయగలిగినంత చేశాను, మిగిలిందంతా ఆయన చేశాడు అన్నాడు. ఇది సాధారణంగా ఒక కలయిక కాదా? అది ఖచ్చితంగా అపోస్తలుడైన పౌలు కలయిక. మనకు తెలిసినట్లుగా ఆయన క్రీస్తులోకి మారిన కథ ఆ చిన్న పదబంధంలో చుట్టి ఉంటుంది. నేను దేవునితో చేయగలిగినంత పోరాడాను, కాని క్రీస్తు ఎప్పటిలాగానే చివరి మాటతో ముగించాడు. అపోస్తలుల కార్యములు 9వ అధ్యాయంలోని మొదటి 9 వచనాల్లో సౌలు ఎలా రక్షింపబడ్డాడో మనం కనుగొన్నాం. దమస్కుకు వెళ్లే మార్గంలో ప్రభువైన యేసుక్రీస్తు అతన్ని వేటాడి మన ప్రభువు యొక్క అద్భుతమైన ఉనికిని చూసి అతను ఆశ్చర్యపోయాడు. ఈ ఎన్కౌంటర్ ఎంత తీవ్రంగా ఉందంటే అది అతన్ని అంధునిగా చేసి మురికి రహదారిలో పడేలా చేసింది. చర్చి యొక్క ఈ గర్వంగా వేధించేవాడు ఇప్పుడు అణగదొక్కబడ్డాడు మరియు యూదుల ఇంటికి అతన్ని చేతితో నడిపించడానికి అతని స్నేహితులు అవసరమయ్యారు. అక్కడ అతను 3 రోజులుగా ఆహారం లేదా పానీయం లేదా దృష్టి లేకుండా ఉన్నాడు. డాక్టర్ జి క్యాంబెల్ మోర్గన్ మనం అధ్యయనం చేయబోయే స్క్రిప్చర్ విభాగం యొక్క ప్రాముఖ్యతను ఎత్తి చూపారు.
వాస్తవంలో ఇది అపోస్తలుల కార్యములు పుస్తకంలోని కీలు. మొదటి 8 అధ్యాయాలలో కథలోని ముఖ్య వ్యక్తి అపోస్తలుడైన పేతురు. కానీ ఇక్కడ ప్రారంభించి ముందుకు వెళుతున్నప్పుడు వేదిక పౌలుకు చెందింది. వీటన్నిటినీ ఒకచోట చేర్చే కీలు అననీయులు అని చెప్పబడింది. జి. క్యాంబెల్ మోర్గన్ మాట్లాడుతూ దేవుని పని కోసం పౌలును సిద్ధం చేయడంలో మనం ఇప్పుడు రెండవ దశకు వచ్చాము అని. మన చివరి అధ్యయనంలో మనం అతన్ని వదిలిపెట్టిన పరిస్థితికి మరియు ఈ అధ్యయనం ముగింపులో అతన్ని వదిలివేసే పరిస్థితికి మధ్య వ్యత్యాసం చాలా విశేషమైంది. గత వారం మనం మన బైబిళ్లను మూసివేసినప్పుడు సౌలు గుడ్డివాడని గుర్తుంచుకోండి. అతను బలహీనపడ్డాడు, అతను ఉలిక్కిపడ్డాడు. కానీ ఈరోజు మనం మన బైబిల్స్ని మూసివేసినప్పుడు ఆయన చూపు తిరిగి వస్తుంది. దేవుడు తనను పిలిచిన దానికోసం ఆయన బలపడి సిద్ధంగా ఉంటాడు అని చెప్పాడు. సౌలు యొక్క విశేషమైన పరివర్తనలో ఈ దశలో దేవుడు సౌలును ప్రోత్సహించడానికి మరియు దేవుని కుటుంబంలోకి అతన్ని స్వాగతించడానికి ఇద్దరు గుర్తించలేని మరియు అంతగా తెలియని వ్యక్తుల్ని ఉపయోగించబోతున్నాడు. ఇప్పుడు మీరు ఎక్కువ గంటలు బైబిల్ అధ్యయనం చేసినప్పుడు మీకు యాదృచ్ఛిక సంఘటనలు చాలా ఆసక్తికరంగా ఉంటాయి. ఈ కథ అర్థంలో వ్యంగ్యం అనేది ఉంది. ఎందుకంటే సౌలుకి సహాయం చేయబోయే ఈ ఇద్దరు వ్యక్తులకు చాలా ప్రసిద్ధమైన రెండు పేర్లు ఉన్నాయి. సౌలుకు తన ఇంటిని తెరిచిన మొదటి వ్యక్తి యూదా అనే వ్యక్తి. ప్రభువైన యేసుక్రీస్తుకి ద్రోహి, అదే పేరు. సౌలుకి కంటిచూపు రావడానికి సహాయం చేయడానికి వచ్చిన రెండవ వ్యక్తి అననీయ అనే వ్యక్తి. మనం ఇటీవల అతని గురించి అధ్యయనం చేశాం. సంఘంలో పరిశుద్ధాత్మకు అబద్ధం చెప్పిన మొదటి వ్యక్తి అతనే. దేవుని పట్ల తన అవిశ్వాసం కారణంగా అతను ప్రాణాలు కోల్పోయాడు. ఈరోజు మన కథలోని ఇద్దరు వ్యక్తులు అదే పేర్లను కలిగి ఉన్నారు. ఈరోజు మనం జూడాస్ మరియు అననయాస్ గురించి మాట్లాడబోతున్నాం. కానీ అది జూడస్ కాదు మరియు అననీయస్ కాదు. సౌలు మతమార్పిడి చేసిన తరువాత యూదా తన ఇంటిని సౌలుకి తెరిచాడు. సౌలు మళ్లీ చూడగలిగేలా అననీయ కళ్ళు తెరిచాడు. కొత్త నిబంధనలో మీరు జూడాస్ ఇంటి గురించి పెద్దగా తెలుసుకోలేము. నాకు తెలిసినంతవరకు దీనికి సంబంధించిన సూచన మాత్రమే ఇది. కానీ అననీయాస్ గురించి మీరు చాలా నేర్చుకోవచ్చు. ఈరోజు మన అధ్యయనంలో మనం చేయబోయేది అదే. బైబిల్ చెప్తోంది అననీయ దమస్కు నివాసి అని. తర్సుకు చెందిన సౌలు క్రైస్తవుడని ధృవీకరించడానికి ప్రభువుతో అతని నడక ప్రారంభ రోజుల్లో అతనికి సహాయం చేయడానికి దేవుడు అతన్ని పంపాడు అని. 9వ అధ్యాయం యొక్క 10వ వచనంలో అననీయాస్ పిలుపుతో కథ ప్రారంభమవుతుంది. మనం చదువుతాము, దమస్కులో అననీయ అను ఒక శిష్యుడు ఉండెను. ప్రభువు దర్శనమందు అననీయ అని అతన్ని పిలువగా అతడు, ప్రభువా, ఇదిగో నేను ఉన్నాను అనెను. సౌలు వేచి ఉండి ఉపవాసం ఉండగా సౌలు జీవితంలో పాత్ర పోషించడానికి దేవుడు మరొక వ్యక్తిని సిద్ధం చేస్తున్నాడు. నేను నా నోట్స్ ఇలా రాసుకున్నాను. సర్వశక్తివంతుడైన దేవుడు వీధికి రెండు వైపులా పనిచేస్తాడు. ఆయన సౌలు హృదయంలో పనిచేస్తున్నప్పుడు ఆయన అననీయ హృదయంలో కూడా పనిచేస్తున్నాడు. సౌలును ప్రోత్సహించాల్సిన అవసరం ఉంది. అననీయ ప్రోత్సాహకుడు. సౌలు సిద్ధమవుతున్నాడు, అననీయ సిద్ధమవుతున్నాడు. ఒక క్షణంలో ఈ ఇద్దరు వ్యక్తులు కలుసుకుంటారు. అద్భుతమైంది ఏదో జరగబోతోంది. అననీయ స్టీఫెన్ ఇంకా ఫిలిప్పు లాంటివాడని బైబిల్ చెప్తోంది. మన చర్చిలో ప్రారంభ డీకన్లు ఇప్పటికే కలుసుకున్నారు. ఎవరు అతను అని. ఇక్కడ అపోస్తలుల కార్యములు 22:12 పదాలు ఉన్నాయి. అంతట ధర్మశాస్త్రము చొప్పున భక్తిపరుడును అక్కడ కాపురమున్న యూదులందరి చేత మంచి పేరు పొందినవాడునైనా అననీయ అను ఒకడు నా యొద్దకు వచ్చి నిలిచి దేవుడు తనను ఏమి చేయమని అడగబోతున్నాడో అననీయకు ఇంతకు ముందు అవగాహన ఉందని ఎటువంటి రికార్డు లేదు. కానీ ఒకరోజు అతని రోజు మధ్యలో సర్వశక్తివంతుడైన దేవుడు అతనితో మాట్లాడాడు. అననీయ ఇలా అన్నాడు. ప్రభువును సేవించడానికి పిలువబడ్డాడు. ఇప్పుడు మన వచనంలో అననీయకు ఆజ్ఞ ద్వారా పిలుపు అనుసరించబడుతుంది. కాబట్టి మనం 11 మరియు 12 వచనాల్లో ఇలా చదువుతాము. అందుకు ప్రభువు, నీవు లేచి తిన్ననిదనబడిన వీధికి వెళ్లి యూదా అనువాని ఇంట తార్సువాడైన సౌలు అనువాని కొరకు విచారించుము. ఇదిగో అతడు ప్రార్థన చేయుచున్నాడు. అతడు అననీయ అను నొక మనుష్యుడు లోపలికి వచ్చి తాను దృష్టి పొందినట్లు తల మీద చేతులుంచుట చూచియున్నాడు అని చెప్పెను. అననీయను దమస్కు వెళ్లమని యెహోవా ఆదేశించాడు. యెహోవా అతనికి చిరునామా ఇచ్చాడు. స్ట్రైట్ అని పిలువబడే వీధికి వెళ్ళండి అని ఆయన అన్నారు. మీరు ఈరోజు డెమాస్కస్కు వెళితే ఆ వీధి ఇప్పటికీ ఉందని మీరు చూస్తారు. ఇది పశ్చిమ ద్వారం నుండి తూర్పు ద్వారం వరకు నడుస్తుంది. ఇది 50 అడుగుల వెడల్పు మరియు ఒక ద్వారం నుండి మరొక ద్వారం వరకు స్తంభాలు, దుకాణాలను కలిగి ఉంది. ఆ వీధి వెంబడి యూదాకు చెందిన ఒక ఇల్లు ఉండేది. యూదా ఇంటిని కనుగొని తలుపు తట్టినప్పుడు అతను లోపలికి వెళ్ళినప్పుడు ఆ ఇంట్లో సౌలు కనిపిస్తాడని, సౌలు ప్రార్థిస్తున్నాడని అననీయకు అదనపు సమాచారం ఇవ్వబడింది. ఇప్పుడు సౌలు ప్రార్థిస్తున్నాడని మనం ఆశ్చర్యపడకూడదు. ఆయన తన చిన్నతనంలో చాలా సమయాన్ని ప్రార్థనలో గడిపారు. అతను భక్తుడైన యూదుడు. అతను రోజుకి 3 సార్లు ప్రార్థించేవాడు. కానీ ఈరోజు ఆయన జూడాస్ ఇంట్లో ప్రార్థిస్తున్న ప్రార్థన ఆయన ఇంతకు ముందు ప్రార్థించిన ప్రార్థన కంటే చాలా భిన్నంగా ఉందని నేను ధైర్యంగా చెప్పగలను. ఆయన దేనికోసం ప్రార్థిస్తున్నాడో ఆలోచించడానికి చాలామంది ప్రయత్నించారు. అతను జూడాస్ ఇంట్లో ప్రార్థన చేస్తున్నప్పుడు అతను మత మార్పిడికి ముందు చర్చికి చేసిన భయంకరమైన పనులన్నిటికీ క్షమాపణ అడుగుతున్నాడని కొందరు చెప్పారు. బహుశా దేవుడు తనకు మరింత సూచనలు ఇవ్వాలని ఆయన ప్రార్థిస్తూ ఉండొచ్చు. గుర్తుంచుకోండి, అతను రక్షించబడిన తర్వాత అతని మొదటి ప్రశ్న, ప్రభువా నేనేం చేయాలని నీవు కోరుకుంటున్నావు అని. బహుశా ఆయన జవాబు సూచనలతో, వివరాలతో దేవుడు త్వరపరచాలని ప్రార్థిస్తూ ఉండొచ్చు. ఆ ప్రార్థనకు సమాధానం లభించబోతోంది కాదా?
అతను ప్రార్థిస్తున్నప్పుడు అతనికి ఒక దర్శనము లభిస్తుందని బైబిల్ చెప్తోంది. ఈ దర్శనంలో అననీయ అనే వ్యక్తి తన వద్దకు రావడం చూస్తాడు. ఆయన రాక ఫలితంగా ఆయన ప్రార్థనలకు సమాధానాలు గ్రహించబడతాయి. చివరికి అతను తన దృష్టిని పొందుతాడు. స్పష్టంగా అతను దానికోసం ప్రార్థిస్తున్నాడు. 3 రోజులుగా తినలేదు కాబట్టి అతను కొంత ఆహారం కోసం ప్రార్థిస్తూ ఉండొచ్చు. కానీ అన్నిటికంటే ముఖ్యంగా అతను తన జీవితంలో దేవుడు ఏం చేస్తున్నాడో తెలుసుకోవడానికి ప్రయత్నిస్తున్నాడు. అతను తన కలలో అననీయ అనే ఈ వ్యక్తిని చూస్తున్నాడు. ఇది నాకు ఆసక్తికరంగా ఉంది. నేను చెప్పినట్లుగా అతను ప్రార్థిస్తున్నప్పుడు దేవుడు అతనికి అననీయ గురించి చెప్పాడు. అననీయ ప్రభువుకు ప్రతిస్పందిస్తున్నప్పుడు దేవుడు సౌలు గురించి అననీయకు చెప్పాడు. మనం సాక్ష్యమిస్తున్నప్పుడు లేదా ఎవరికైనా సహాయం చేయడానికి ప్రయత్నిస్తున్నప్పుడు మనం లోపల ఉంటే, మనం ఆత్మలో నడుస్తున్నట్లయితే దేవుడు మనలోనూ వారిలో పనిచేస్తున్నాడని గుర్తు చేస్తుంది. ఇది ఎంతో గొప్ప ఉదాహరణ. అననీయ ప్రార్థిస్తున్నాడు, సౌలు కూడా ప్రార్థిస్తున్నాడు. వారి ప్రార్థనల్లో దేవుడు వారిని ఒకచోట చేర్చబోతున్నాడు. ఇప్పుడు దేవుడు అననీయకు ఏం చెయ్యాలో చెప్పాడు. అననీయ ఈ సందేశాన్ని పొందుతున్నప్పుడు అతను తనకు ఉన్న కొన్ని ఆందోళనల గురించి సిగ్గుపడడు. అననీయ యొక్క ఆందోళన 13, 14 వచనాల్లో వ్యక్తపరచబడింది. మీరతని ఆందోళనలో అతనితో గుర్తించలేదా అని చూడండి. అందుకు అననీయ అన్నాడు, ప్రభువా, ఈ మనుష్యుడు యెరూషలేములోని పరిశుద్ధులకు ఎంతో కీడు చేసి ఉన్నాడని అతని గూర్చి అనేకుల వలన వింటిని. ఇక్కడను నీ నామమును బట్టి ప్రార్థన చేయవారినందరినీ బంధించుటకు అతను ప్రధాన యాజకుల వలన అధికారము పొంది ఉన్నాడని ఉత్తరమిచ్చెను. ఆయన్ని చూడ్డానికి వెళ్ళమంటావా? అననీయ ఇలా అంటున్నాడు, ప్రభూ, సౌలు కీర్తి నగరం అంతటా వ్యాపించింది. ప్రతి ఒక్కరికి అతను ఒక తీవ్రమైన వేధింపుదారుడు అని తెలుసు. అతను క్రీస్తు చర్చి యొక్క గొప్ప నష్టం చేసిందని, అతడు డమాస్కస్లో కనుగొన్న ఏ క్రైస్తవులు కట్టుబడి యెరూషలేమునకు తిరిగి లాగండి, అతనికి అనుమతిచ్చే ప్రీస్టుల నుండి అతని చేతిలో లేఖలు ఉన్నాయి. దేవుడా, నేనిక్కడ కొంచెం వివరణ పొందాలనుకుంటున్నాను. నేను యూదా ఇంట్లో చూడాలని మీరు కోరుకునేది సౌలా? నేను కూడా అదే ప్రశ్నలు అడిగేవాణ్ణి. అననీయ ఆందోళనకు ప్రభువు ఎలా స్పందించాడో గమనించండి. 15 మరియు 16 వచనాల్లో ఆయన ఆందోళనకు వివరణ ఉంది. తన ప్రశ్నలకు అననీయను యెహోవా మందలించలేదు. సౌలు గురించి రెండు అత్యంత శక్తివంతమైన ప్రకటనలతో ఆయన తన ప్రశ్నలకు సమాధానమిచ్చాడు. ముందుగా ఆయన 15వ వచనంలో ఇలా చెప్పాడు, అందుకు ప్రభువు, నీవు వెళ్ళుము, అన్యజనుల ఎదుటను రాజుల ఎదుటను ఇజ్రాయేలీయుల ఎదుటను నా నామము భరించుటకు ఇతడు నేను ఏర్పరచుకున్న సాధనమై ఉన్నాడు. తాను సౌలుకు కొత్త ఉద్యోగ వివరణ ఇవ్వబోతున్నానని అననీయ ఆందోళనకు ప్రభువు జవాబిచ్చాడు.
గతంలో సౌలు క్రీస్తు పేరుని హింసించాడు. ఇప్పుడు ఆయన అన్యజనులకు, రాజులకు, ఇజ్రాయేలీయులందరికీ క్రీస్తు పేరుని తీసుకువెళ్తాడు. మరో మాటలో చెప్పాలంటే ఆయన యేసుక్రీస్తు సువార్తను ప్రజలందరికీ చేరుస్తాడు. ఈ వచనంలో పురుషులు మరియు మహిళలు మిగిలిన మొత్తం అపోస్తలుల కార్యముల పుస్తకానికి పునాది. అపోస్తలుల కార్యముల పుస్తకం యొక్క మిగిలిన భాగం పౌలు సువార్తను అన్యజనులకు, రాజులకు మరియు ఇజ్రాయేలు అందరికీ తీసుకువెళ్లడం గురించి ఉంది. మీరు దాదాపుగా అపోస్తలుల కార్యముల పుస్తకంలోని మిగిలిన భాగాన్ని ఈ మూడు శీర్షికల క్రింద వివరించవచ్చు. తర్సుకు చెందిన సౌలుకు దేవుని నుండి పిలుపు వచ్చిందని బైబిల్ స్పష్టంగా వివరిస్తుంది. సర్వశక్తివంతుడైన దేవుడు అతనిపై చేతులు వేసి నేను నిన్ను ఈ పరిచర్యకు పిలుస్తున్నాను అని చెప్పమని చెప్పాడు. క్రీస్తుకు సేవ చేయడానికి సౌలు ఎన్నుకోబడ్డాడు. దేవుడు సౌలుతో తాను చేయాలనుకున్న రెండో విషయం ఏమిటంటే, గమనించండి, సౌలు క్రీస్తును సేవించడానికి మాత్రమే కాకుండా క్రీస్తు కోసం శ్రమల్ని పడ్డానికి కూడా ఎన్నుకోబడ్డాడు. 16వ వచనం, ఇతను నా నామము కొరకు ఎన్ని శ్రమలను అనుభవింపవలెనో నేను ఇతనికి చూపుదునని అతనితో చెప్పెను. రండి, నా ఉద్దేశం మీరు రక్షింపబడినప్పుడు దేవుడు మీకు సరే ఇప్పుడు నేను మిమ్మల్ని రక్షించాను, తద్వారా మీరు నా కోసం బాధపడొచ్చు అని. ఆయన సౌలుతో చెప్పింది ఏమిటంటే, నా నామము నిమిత్తము మీరు ఎన్ని శ్రమలను అనుభవిస్తారో నేను మీకు చూపించాలనుకుంటున్నాను. సౌలు బాధ గురించి బైబిల్లో వేరే మాటలు లేకపోతే ఈ మాటలు సరిపోతాయి. సౌలు సంఘానికి చేసిన దానివల్ల బాధపడలేదు. అపోస్తలులలో తనను తాను అత్యల్పంగా భావించుకున్నందున ఆయన బాధపడలేదు. తాను చేసినట్టు ఇప్పుడు విశ్వసించిన వారిని హింసించినందున ఆయన బాధపడలేదు. కొరింథీయులకు రాసిన లేఖలో పౌలు తాను అనుభవించిన కొన్ని బాధలను మనకు ఇస్తాడు. అతను ఎందుకు బాధపడ్డాడు? అతను బాధపడ్డానికి అర్థం ఏమిటి? కొరింథీయ ఉపదేశాలలో 3 ప్రదేశాలు ఉన్నాయి. ఇక్కడ పౌలు సువార్త మంత్రిగా ఉండడానికి తాను అనుభవించిన కొన్ని విషయాల్ని వివరించాడు. మొదటిది 1 కొరింథీయులకు 4 వచనాల్లో 9 నుండి 13 వరకు, మరియు రెండవది 2 కొరింథీయులకు 12:7 నుండి 10 వరకు ఉన్నాయి. నేను ఆ వచనాల్ని చదవడం లేదు, ఎందుకంటే అవి పొడవుగా ఉన్నాయి. ఇది విషయాల సుదీర్ఘ జాబితా. కానీ నేను మీకు మూడవ భాగాన్ని చదవాలనుకుంటున్నాను. ఇది 2 కొరింథీయులకు 11:23 నుండి 28 వరకు ఉంది. ఇప్పుడు సోదర సోదరీమణులారా, ఇది పౌలు తన జీవితాన్ని వివరిస్తున్నాడు. ప్రతిరోజు ఉదయం అపోస్తలుడి బూట్లలో లేవడం ఎలా ఉండేది? ఆయన రచనల్ని చదివి ఆయన గొప్ప జ్ఞానము, తెలివి చూసి ఆశ్చర్యపోయిన మీలో కొందరు అపోస్తలుడైన పౌలు కావడం అద్భుతమని మీ హృదయంలో చెప్పవచ్చు. కొన్ని క్షణాల్లో నేను ఇక్కడ పూర్తి చేసినప్పుడు మీరు మళ్ళీ ఎప్పుడూ అలా చెప్పరు.
మరి విశేషముగా ప్రయాసపడితిని, మరి అనేక పర్యాయములు చెరసాలలో ఉంటిని, అపరిమితముగా దెబ్బలు తింటిని, అనేక మారులు ప్రాణాపాయములలో ఉంటిని, యూదుల చేత 5 మారులు ఒకటి తక్కువ 40 దెబ్బలు తింటిని, ముమ్మారు బెత్తములతో కొట్టబడితిని, ఒకసారి రాళ్లతో కొట్టబడితిని, ముమ్మారు ఓడపగిలి శ్రమపడితిని, ఒక రాత్రింబగళ్లు సముద్రంలో గడిపితిని. అనేక పర్యాయములు ప్రయాణములతోనూ నదుల వలనైనను ఆపదల్లోనూ, నా స్వజనుల వలననైనా ఆపదల్లోనూ, అన్యజనుల వలనైనా ఆపదల్లోనూ, పట్టణముల్లో ఆపదల్లోనూ, అరణ్యముల్లో ఆపదల్లోనూ, సముద్రములో ఆపదల్లోనూ, కపట సహోదరుల వల్ల ఆపదల్లోనూ ఉంటిని. ప్రయాసతోనూ కష్టముతోనూ, తరచుగా జాగరణతోనూ, ఆకలి దప్పులతోనూ, తరచుగా ఉపవాసములతోనూ, చలితోనూ, దిగంబరత్వముతోనూ ఉంటిని. ఇంకనూ చెప్పవలసినవి అనేకములున్నవి. ఇవియునుగాక సంగములన్నిటినీ గూర్చిన చింతయు కలదు. ఈ భారము దినదినమును నాకు కలుగుచున్నది. ఆ విధంగా పౌలు తన జీవితాన్ని గడిపాడు. నేను క్యాన్సర్తో పోరాడుతూ ఎలా బయటపడ్డానో మీకు ముందే చెప్పాను. నేను ఆసుపత్రిలో ఉన్నాను. నా ఉదయం కార్డుల సేకరణను అందుకున్నాను. అవి గెట్వెల్ కార్డ్స్. వాటిలో కొన్ని చాలా దయగలవి, చాలా అద్భుతమైనవి. నేను ఒక సందర్భంలో మీకు చెప్పాను, కానీ నా గెట్వెల్ కార్డుల్లో ఒకదానికి ముందు భాగంలో నేను మీకు చదివిన భాగాన్ని కలిగి ఉంది. శ్రమ సమృద్ధిగా కొలత కంటే ఎక్కువ చారలతో జైళ్లలో. నేను దాన్ని చదివి నాకు ఇలాంటి కార్డును పంపిన అనారోగ్య వ్యక్తి ఎవరు అని అనుకున్నాను. ఇది నాకు మంచి అనుభూతిని కలిగిస్తుందా? నా ఉద్దేశం ఎంత నిరుత్సాహపరిచే విషయాల జాబితా అది. ఆపై నేను దాన్ని తెరిచాను. లోపల ఈ పదాలు ఉన్నాయి: మీరు ఎలా ఉన్నారు? ఇది నాకు లభించిన అత్యంత ప్రోత్సాహకరమైన కార్డుల్లో ఒకటి. కనీసం నేను పాల్లాగా చెడు చేయలేదు. పాల్ తన జీవితంలో నేను ఎన్నడూ అనుభవించని చాలా విషయాలు జరిగాయి. అతను బాధపడ్డాడు కాదా? అతను క్రైస్తవుడైన కొద్ది నిమిషాల్లోనే అతని బాధ మొదలవుతుంది. దాదాపు 30 సంవత్సరాల తరువాత నీరో తన తలని ఉరి తీసుకునే వరకు కూడా ముగియలేదు. నేను చదివిన ఒక రచయిత దమస్కు నుండి రోమ్ వరకు సౌలు ప్రయాణమంతా రక్తంతోనూ కన్నీళ్లతోనూ నిండిపోయిందని చెప్పాడు. యేసు వాగ్దానం చేసిన ఈ బాధాకరమైన జీవనశైలితో ఈ దేవుడు సౌలు చేసిన చెడు పనులన్నిటికీ తిరిగి చెల్లిస్తున్నాడా? లేదు, అది జరగలేదు. నేను చదివిన ఒక పాస్టర్ ఈ ప్రశ్నలకు ఈ పదాలతో సమాధానమివ్వడానికి ప్రయత్నిస్తాడు. అతను చెప్తున్నాడు, మనం సాధారణంగా శత్రువు కలిగించేది బాధ అని, లేదా మనం తప్పులు చేసినప్పుడు ఏం జరుగుతుందో అని అనుకుంటాం. కానీ యేసు పక్కన అన్ని కాలాలలోనూ గొప్ప మిషనరీ మరియు వేదాంతిని బాధ కోసం చేతితో ఎన్నుకున్నారని దేవుడు ప్రకటించాడు. అతను ఏదో తప్పు చేశాడు కాబట్టి కాదు, సాతాను అతని వెంట ఉన్నాడు కాబట్టి కాదు, దేవుడు అతనిపై కోపంగా ఉన్నాడు కాబట్టి కాదు. అలాంటప్పుడు అతని బాధ వెనుక ఉన్న ఉద్దేశం ఏమిటి? మీరు విశ్వాసులైతే మీ బాధ వెనుక ఉన్న ప్రయోజనం ఏమిటి? మనం ఎంతగా బాధపడుతున్నామో దేవుడు తన ప్రజలకు ఇచ్చే ప్రాథమిక శిక్షణ సాధనాల్లో బాధ ఒకటి.
A.W. టోజర్ చెప్పినట్లుగా, ఒక మనిషిని తీవ్రంగా గాయపరిచే వరకు దేవుడు అతన్ని గొప్పగా ఆశీర్వదించగలడా అనేది సందేహాస్పదంగా ఉంది. ఇది నిజమని నేను నమ్ముతున్నాను. నాకు తెలిసిన చర్చిల్లోనూ నాకు తెలిసిన పాస్టర్లను నేను సర్వే చేస్తున్నప్పుడు కష్ట సమయాల్లో నడవకుండా వారిలో ఎవ్వరూ వారు ఉన్న చోటికి చేరుకోలేకపోయారు. ఇది కేవలం మార్గం. పురుషులు మరియు మహిళలు ఇక్కడ మీరు మీ జీవితంలో బాధపడకపోతే కొత్త నిబంధన ప్రకారం మీరు ఒక అసంపూర్ణ విశ్వాసి అవుతారు. దేవుడు మనకు ఈ బాధను ఇస్తాడు. మనం లేకుండా ఉండలేని వ్యక్తులుగా మనం ఉండాల్సిన అవసరం మన జీవితాల్లో ఉండడానికి ఆయన అనుమతినిస్తాడు. చాలామంది ప్రజలు తమ జీవితాలను వెనక్కి తిరిగి చూస్తే నేను నేర్చుకున్న అత్యంత ముఖ్యమైన పాఠాలు శ్రేయస్సు సమయంలో నేర్చుకోలేదు అనుకుంటారు. కానీ బాధలు, లేమి మరియు కష్టాల సమయంలో నేర్చుకున్నామని చెప్తారు. సౌలు విషయంలో కూడా అలాగే జరిగింది. అందుకే స్త్రీ పురుషులారా, మనం ఈ పుస్తకాన్ని ఎంచుకున్నప్పుడు మరియు ఆయన చర్చిలకు రాసిన తీపి లేఖనాల్ని చదివినప్పుడు మనం వారితో గుర్తించబడతాం. అవును, నాకు అర్థమైందని మనం చెప్పుకుంటాము. ఎందుకు? ఎందుకంటే ఆ ఉత్తరాలు పౌలు రాసినవి. అతను బాధాకరమైన జీవితానికి పిలువబడ్డాడు మరియు ప్రతిరోజు ప్రమాదంలో, ఒత్తిడిలో తన జీవితం మొత్తం గడిపాడు. అతని జీవితంలోని ఒత్తిడి అతని లేఖల తీపి పరిమళాన్ని పిండివేసింది. మనం వాటిని చదివేటప్పుడు ఇలా అంటాం, ఓ అవును, దాన్ని ఎవరు రాసినా అతను దాన్ని పూర్తి చేశాడు అని. దేవుడు పౌలుని బాధతో నమ్మడం వల్ల మనం ఆశీర్వదించబడ్డాము. మనం నిజాయితీగా ఉంటే దేవుడు మనల్ని విశ్వసించినప్పుడు మనం ఆశీర్వదించబడతాం. సాధారణంగా మనం వెనక్కి తిరిగి చూసినప్పుడు దాని మధ్యలో కాదు, సార్వభౌమాధికారం అనేది ముందుకు కాకుండా వెనుకకి చదవబడుతుంది అని ఎవరో అన్నారు. మీరు ముందుకు చూసి దేవుడు ఇందులో ఉండబోతున్నాడని చెప్పరు. మీరు వెనక్కి తిరిగి చూసి దేవుడు ఇందులో ఉన్నాడు అని చెప్తారు. మీరు హీబ్రూ బైబిల్ని వెనుక నుండి ముందు వరకు చదివినట్టే మీరు దేవుని సార్వభౌమత్వాన్ని చదివారని మరొక వ్యక్తి చెప్పారు. పౌలు తన జీవితాన్ని వెనక్కి తిరిగి చూసుకున్నప్పుడు తాను రాసిన ప్రజలకు బాధ గురించి ఈ సత్యాన్ని తెలియజేయగలడు. ఉదాహరణకు అతను ఫిలిప్పీయులకు రాసిన లేఖలో మనం చదువుతాము, ఏలయనగా మీరు నా యందు చూచినట్టియు నా యందున్నదని మీరిప్పుడు వినుచున్నట్టియు పోరాటము మీకును కలిగియున్నందున. 1 పేతురు 2లో పేతురిలా రాశాడు, మేలు చేసి బాధపడుతున్నప్పుడు మీరు సహించిన ఎడల అది దేవునికి హితమగును, ఇందుకు మీరు పిలువబడితిరి. క్రీస్తు కూడా మీ కొరకు బాధపడి మీరు తన అడుగుజాడల యందు నడుచుకొనున్నట్లు మీకు మాదిరియుంచిపోయెను. నేను నేర్చుకున్న ఒక విషయం మీకు చెప్తాను. మీరు ఇతర క్రైస్తవుల మధ్య పెరుగుతున్న క్రైస్తవుడిగా ఉన్నప్పుడు ప్రజలు మిమ్మల్ని చూస్తారు. కానీ మీరు ఇతర క్రైస్తవుల మధ్య క్రైస్తవుడిగా పెరిగినప్పుడు, మీరు బాధపడుతున్నప్పుడు ప్రజలు మిమ్మల్ని గమనిస్తారు.
విషయాలు సరిగ్గా జరుగుతున్న సమయాల్లో చాలా శక్తివంతంగా కనిపించే క్రీస్తు యొక్క వాస్తవికత మీ విరిగిన శరీరం మరియు ఆత్మ యొక్క పగుళ్ల ద్వారా ఆయన కాంతి ప్రకాశిస్తున్నప్పుడు ఇప్పటికీ అదే శక్తివంతమైన క్రీస్తు అవుతుందా అని వారు చూస్తారు. కాబట్టి దేవుడు మన జీవితంలో బాధల్ని అనుభవించినప్పుడు ఎల్లప్పుడూ ఏదో ఒకదానికి సిద్ధంగా ఉంటాడు. మన నోటి నుండి వచ్చే మొదటి ప్రశ్న ఎల్లప్పుడూ ఎందుకు అనేదే. దేవుడు ఎందుకు? మన వయస్సు పెరిగే కొద్దీ, దాన్ని అనుభవించే కొద్దీ మొదటి ప్రశ్న ఎందుకు అని మనం గ్రహించడం ప్రారంభిస్తాం. అలాగే దానికి సమాధానం చెప్పడానికి దేవుడు బాధ్యత వహించడు. కానీ ఆయన సాధారణంగా ప్రశ్నకు సమాధానం ఇస్తాడు. ఏమిటి? మీరు నాకు ఏం నేర్పించడానికి ప్రయత్నిస్తున్నారు? మీరు నా జీవితంలో ఏం చేస్తున్నారు? ఏం చేయమంటావు దేవా? దాన్ని అర్థం చేసుకోవడానికి నాకు సహాయం చేయండి. తద్వారా నేను దానికి సహకరించగలను, మీ వ్యక్తిగా ఉండగలను. చివరిగా కథలో 17 నుండి 19 వచనాల్లో అననీయను ధృవీకరించడం ఉంది. అపోస్తలుల కార్యములు 9:17. అననీయ వెళ్లి ఆ ఇంట ప్రవేశించి అతని మీద చేతులుంచి, సౌలా సహోదరుడా, నీవు వచ్చిన మార్గములో నీకు కనపడిన ప్రభువైన యేసు నీవు దృష్టి పొంది పరిశుద్ధాత్మతో నింపబడినట్లు నన్ను పంపియున్నాడని చెప్పెను. అప్పుడే అతని కన్నుల నుండి పొరల వంటివి రాలగా దృష్టి కలిగి లేచి బాప్తిస్మం పొందెను. తర్వాత ఆహారము పుచ్చుకుని బలపడెను. పిమ్మట అతడు దమస్కులోనున్న శిష్యులతో కూడా కొన్ని దినములు ఉండెను. అననీయ దమస్కుకు వెళ్ళినట్టు బైబిల్ చెప్తోంది. అతను స్ట్రైట్ అనే రహదారిని కనుగొని జూడాసిల్లు ఎక్కడ ఉందో కొందరిని అడిగి జూడాసింటిని కనుగొన్నాడు. ఆయన ఇంట్లోకి ప్రవేశించినప్పుడు పౌలు ప్రార్థిస్తూ ఉన్నాడు. అతని భుజం మీద చెయ్యి వేసి అతన్ని సోదరుడు సౌలు అని పిలిచాడు. వినండి, చర్చిని హింసించిన సౌలు ప్రారంభ క్రైస్తవుల్లో కొందరిని చంపి మహిళల్ని పిల్లల్ని వారి ఇళ్ల నుండి బయటకు లాగి వారిని గొలుసుల్లో బంధించి క్రైస్తవుడయ్యాడు. ఇప్పుడు అననీయ అతని క్రైస్తవ సోదరుడు. అతను అతని సోదరుడు సౌలు, సోదరుడు సౌలు అని పిలుస్తాడు. అననీయ తన శత్రువుకు భయపడకుండా తనను ఆశీర్వదించడానికి వెళ్ళాడు. సహోదరుడైన సౌలు అనే ఆ మాటలు వినడం సౌలుకు వింతగా అనిపించి ఉండాలి. కేవలం 3 రోజుల క్రితం అతను అననీయాస్ వంటి వ్యక్తులను నిర్మూలించడానికి కట్టుబడి ఉన్నాడు. వారిని బయటకు తీయడం, వారిని వ్యాపారం నుండి తొలగించడం. కానీ అతని జీవితంలో ఏదో జరిగింది. దేవుడు అతని జీవితంలోకి ప్రవేశించాడు. ఇప్పుడు అతని పూర్వ శత్రువులందరూ అతనికి స్నేహితులయ్యారు. అతని పూర్వ స్నేహితులందరూ అతనికి శత్రువులయ్యారు. మన జీవితాల్లో అననీయ వంటి వ్యక్తుల ఉదాహరణ మనందరికీ ఉందని నేను ఖచ్చితంగా అనుకుంటున్నాను. వారి స్పర్శ మరియు ప్రోత్సాహక మాటలు మనల్ని ధృవీకరించాయి. ప్రత్యేక సమయంలో మనల్ని పైకి లేపాయి. అది నిజమని మీకు గుర్తున్నప్పుడు మీరు తలలూపుతూ ఉండడం నేను చూస్తున్నాను. ఈ వారం ఒక భక్తి పుస్తకాన్ని చదువుతున్నాను. ఈ భక్తిలో డాలస్ సెమినరీలోని నా మాజీ ప్రొఫెసర్ హావర్డ్ హెండ్రిక్స్ గురించి ఒక కథ ఉంది. అతను చిన్నపిల్లాడిగా ఉన్నప్పుడు కథను ఈ విధంగా చెప్తున్నాడు. అతను గ్రేడ్ పాఠశాలలో చిన్నపిల్లవాడిగా ఉన్నప్పుడు పాఠశాలలో చెత్త పిల్లాడిగా పేరు పొందాడని చెప్పాడు. అతను తరగతుల ద్వారా మెట్రికులేట్ చేస్తున్నప్పుడు రెండవ తరగతి ఉపాధ్యాయుడు మూడవ తరగతి ఉపాధ్యాయుడికి మీరు పాఠశాలలో చెత్త పిల్లాడిని పొందుతున్నారు అని చెప్పాడు. సాధారణంగా అతను చెప్పాడు, అతను మూడవ తరగతికి వచ్చినప్పుడు గురువు వచ్చి, నువ్వు పాఠశాలలో చెత్త పిల్లాడివని నేను అర్థం చేసుకున్నాను, నేను నీపై నా దృష్టి పెట్టబోతున్నాను, కాబట్టి నీ వస్తువుల్ని తరగతిలోకి లాగొద్దని చెప్పాడు. అతనప్పుడు ఒక సంవత్సరం మరొక తరగతికి పట్టభద్రుడయ్యాడు. ఖచ్చితంగా గురువు వచ్చి అతనితో ఈ విధంగా అన్నాడు, హావి, నువ్వు ఈ పాఠశాలలో చెత్త పిల్లాడవని నా సమకాలీనులందరూ చెప్పగా నేను అర్థం చేసుకున్నాను, కానీ నేను నమ్మను అని నువ్వు తెలుసుకోవాలని నేను కోరుకుంటున్నాను. నువ్వు ఈ గ్రేడుతో పూర్తి చేసిన తర్వాత నీ గురించి ఎవ్వరూ కూడా మళ్ళీ అలా చెప్పకుండా నేను చూసుకుంటానన్నాడు. అతను వెనక్కి తిరిగి చూసి ఇలా అన్నాడు, నాకు పేరు కూడా గుర్తులేని ఆ గురువు నాకు అననీయుడై ఉన్నాడు. నన్ను అధిగమించడానికి సహాయపడింది. మనందరం తిరిగి ఆలోచించినప్పుడు అలాంటి వ్యక్తుల్ని గుర్తుంచుకుంటాం. మనం చేస్తామా కాదా? మరెవరూ చేయనప్పుడు మనల్ని విశ్వసించిన వ్యక్తులు మనపై చేతులు వేసి మీరు దీన్ని చేయగలరని మరెవరూ అనుకోరని నాకు తెలుసు, కానీ మీరు దీన్ని చేయగలరని నేను నమ్ముతున్నాను, దాన్ని సాధించడంలో మీకు సహాయం చేయడానికి నేను ఇక్కడ ఉండబోతున్నాను అని అంటారు. మనం మన ప్రపంచంలో చుట్టూ చూసి దేవుడి నుండి ఒక స్పర్శ అవసరమని నాకు తెలిసిన వారిని నేను ఆశ్చర్యపోతున్నాను అని అనుకుంటే ఏం జరుగుతుంది? నేను ఎవరికి అననీయస్ కాగలనని నాకు తెలుసని నేను ఆశ్చర్యపోతున్నాను. మనం ఆపివేస్తే మనలో చాలామంది చివరి కొన్ని క్షణాలకు మించి ఆలోచించాల్సిన అవసరం లేదు. మరియు ఈ వారంలోనే మనం దేవుని దయతో నేను యేసుక్రీస్తు కోసం ఆ వ్యక్తిని తాకడానికి ఒక మార్గాన్ని కనుగొనబోతున్నాను అని చెబితే ఒకరి ముఖం మన తలపైకి వస్తుంది. మనం క్రీస్తు శరీరంలో మనం నివసించే సమాజాలలో విపరీతమైన మార్పుని చేయగలుగుతాము. ఈ సందేశం నుండి మనం తీసివేయాలని దేవుడు కోరుకుంటున్నాడని నేను నమ్ముతున్నాను. ఆయన అననీయ వంటి వ్యక్తుల కోసం వేచి ఉన్నాడు. వారు ఇలా చెప్తారు, ఇదిగో ప్రభువా, నేను ఇక్కడ ఉన్నాను, ఇక్కడే ఉన్నాను, నేనేం చేయాలనుకుంటున్నానో మీరు నాకు చూపించండి. ఆయన చేసినట్లుగా నాకు కొన్ని ప్రశ్నలు ఉండవచ్చు, కానీ నేను చేస్తాను. ఈరోజు జీవిత మలుపులో పాల్గొన్నందుకు ధన్యవాదాలు. మనం దేవుని వాక్యాన్ని ఎంత ఎక్కువగా అధ్యయనం చేస్తే మన ప్రేమగల దేవుడు మనలో ప్రతి ఒక్కరితో వ్యక్తిగత సంబంధాన్ని కలిగి ఉండాలని కోరుకుంటాడని మనం అంత ఎక్కువగా అర్థం చేసుకుంటాం. ఆయనతో ఆ సంబంధాన్ని ప్రారంభించాలనుకుంటే మొదటి అడుగు మీ పాపానికి పశ్చాత్తాపం చెందడం, మీ ప్రభువు మరియు రక్షకుడిగా మారమని క్రీస్తుని అడగడం. దేవుని ఉచిత రక్షణ బహుమతిని అంగీకరించాలని నిర్ణయం తీసుకున్న తరువాత క్రీస్తులో కొత్త సృష్టిగా దేవునితో మీ ప్రయాణం ప్రారంభమవుతుంది. కాబట్టి మీరు ఈరోజు విశ్వాసం యొక్క ఈ దశను తీసుకున్నట్టయితే మీ నిర్ణయాన్ని ఇతర క్రైస్తవులతో నమ్మదగిన మంత్రిత్వ శాఖలో లేదా స్థానిక చర్చిలో పంచుకోవాలని, కొత్తగా కనుగొన్న మీ విశ్వాసంలో మీ వృద్ధిని కొనసాగించమని మిమ్మల్ని ప్రోత్సహిస్తున్నాను. మీరు దేవునితో మీ నడకను ప్రారంభించినప్పుడు దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించునుగాక. జీవిత మలుపులో మిమ్మల్ని మళ్లీ ఇక్కడ చూడ్డానికి నేను ఎదురు చూస్తున్నాను.